గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. సాధారణంగా మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏదో ఒక సమస్య రాకుండా ఉండదు. పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా అనేక రకాల సమస్యలు. అయితే మనిషికి జీవితంలో ఏ ఏ సమస్యకి ఎవరు కారకత్వం, ఏ గ్రహం కారకత్వం, లేదా చాలా మనిషి ఆనందంగా ఉండడానికి ఎవరు కారకత్వం, మనిషి బాధపడడానికి ఎవరు కారకత్వం, మనిషి జీవితంలో సుఖాలు భోగాలు అనుభవిస్తున్నాడంటే కారణం ఏమిటి, దుఃఖాలు ఈతిబాధలు ఇబ్బందులు అనుభవిస్తున్నాడంటే కారణం ఏమిటి, ఐశ్వర్యవంతుడు అవడానికి కారణం ఏమిటి, దరిద్రుడు అవడానికి కారణం ఏమిటి, ఇలాంటి అనేక రకాల కారణాలన్నీ కూడా మనకి జాతకరీత్యా ఏవి చూస్తే అర్థమవుతాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలామంది బాధపడుతూ ఉంటారు, ఏమిట్రా నాకే ఈ కష్టాలు వచ్చాయి ఏమిటి, లేకపోతే నేనే ఇలా ఉన్నానేంటి, నాతో చదువుకున్న వాడికి అంత పెద్ద ఉద్యోగం రావడం ఏమిటి, నేను ఇలా అయిపోవడం ఏమిటి, నేను ఇంత అందంగా ఉన్నాను నాకు ఇలాంటి భార్య రావడం ఏమిటి, లేకపోతే నాకు ఇలాంటి భర్త రావడం ఏమిటి, ఇలా ఒకటి కాదు, ప్రతి విషయంలోనూ సందేహాలు చాలామందికి ఉంటూ ఉంటాయి. బాధపడుతూ ఉంటారు, నాకే ఎందుకు ఇలా జరిగింది అనుకుంటూ ఉంటారు. అయితే సాధారణంగా మన జీవితంలో ఏమి జరిగినా జాతకం ప్రధాన కారణం. జాతకం తెలియజేస్తుంది మన జీవితంలో ఏం జరిగినా, ఏం జరగబోతున్నా, ఏం జరగవలసి వస్తున్నా జాతకం తెలియజేస్తుంది. అందుకనే మనం జాతకం అనేటటువంటిది బలంగా ఉంటే, లేదా జాతకంలో బలహీనంగా ఉండేటటువంటి గ్రహాలకి పరిహారాలు చేసుకుంటే వెంటనే మన జీవితం తారుమారు అవుతూ ఉంటుంది. సరే, ఏది ఏమైనా కూడా అసలు ఏ ఏ గ్రహాల యొక్క కారకత్వాలు ఏమిటి, వేటి వల్ల మన జీవితం ఎలా మారుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనిషికి అసలు తన గురించి తాను తెలుసుకోవాలంటే ఏం తెలుసుకోవాలి అంటే అసలు ఏంటి, మనమేంటి, నేనేంటి అంటే కనుక దాన్ని తనుభావం అన్నారు, మొట్టమొదటి భావం. దాన్ని లగ్నము అని కూడా ఉంటారు. జాతక చక్రం వేసినప్పుడు ప్రధానంగా వేయవలసినటువంటిది లగ్నం. దాన్ని బట్టే మొత్తం జాతకం అంతా ఆధారపడి ఉంటుంది. ఆ లగ్నంలో ఉండే గ్రహాలు ఏమిటి, ఏ రాశిలో లగ్నం ఏర్పడిందో బట్టే ఆ మనిషి గురించి మనం సుస్పష్టంగా చెప్పగలుగుతాం అనమాట. అంటే వాడు ఏమిటి, వాడి వ్యక్తిత్వం ఏమిటి, వాడి మనసు ఎలాంటిది, కఠినమైన మనస్సా, సున్నితమైన మనస్సా, లేదా దయార్థహృదమా, దానగుణం ఉంటుందా వాడికి, ఇలాంటివన్నీ కూడా లగ్నాన్ని బట్టి చెప్పచ్చు అనమాట. అంచేత మన లగ్నం బాగుందనుకోండి, లగ్న బలం బాగుందనుకోండి, వాడు చాలా మంచివాడు. చూడండి, వాడు చాలా దుర్మార్గుడురా అంటూ ఉంటారు, వాడు చాలా కర్కోటకుడురా అంటారు, వాళ్ళు తీవ్రవాదిరా అంటారు. అంటే వాడికి ఆ లక్షణం ఎక్కడి నుంచి వచ్చింది ఫస్ట్? అసలు మనిషి లక్షణమే లగ్నం. అంటే వాడు మంచివాడా, చెడ్డవాడా, కోపిష్టా, సౌమ్యుడా, ఆధ్యాత్మికవేత్త, లేకపోతే బిజినెస్ బిజినెస్ మైండా, వ్యా ఇలాంటివన్నీ కూడా లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పచ్చు. అది లగ్నం దేని దేని కారకత్వం అంటే కనుక వ్యక్తిత్వం, వాడి వ్యక్తిత్వం ఎలాంటిది, శరీరం.
పొడుగ్గా ఉంటాడా, పొట్టిగా ఉంటాడా, అందంగా ఉంటాడా, తెల్లగా ఉంటాడా, నల్లగా ఉంటాడా, అవన్నీ కూడా లగ్నాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. లగ్నంలో శని ఉన్నాడు అనుకోండి, వాడు నల్లగా ఉంటాడరా అని చెప్పొచ్చు. లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, వాడు మంచి అందంగా తేజస్సుతో ఉంటాడని చెప్పొచ్చు. ఇలాగా ఒక్కొక్క కారకత్వం. లగ్నంలో కుజుడు ఉన్నాడు అనుకోండి, వాడు కాస్త ఎర్రగా ఉంటాడని చెప్పొచ్చు, కొంచెం చామంచాయిలో ఉంటాడని చెప్పొచ్చు. ఇలాగ అనేక రకాల కాంబినేషన్స్ అన్నీ కలుస్తాయి. అలాగే ఒక మనిషి ఆరోగ్యవంతుడా కాదా అంటే వాడికి ఏదైనా దీర్ఘకాలిక రోగాలు వస్తాయా, వాడికి ఆయుష్ ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా లగ్నం బేస్ చేసుకుని చెప్పచ్చు. అంచేత ఇవన్నీ కూడా లగ్నం, వాడి రూ రూపురేఖలు, స్వభావాలు, ఇలాగే వాడు ఎలా కనిపిస్తాడు, ఇలాంటివన్నీ కూడా మనకి లగ్న భావం అంటే తనుభావం నుంచి మనం ఆధారం చేసుకుని చెప్తాం అనమాట. అంటే మీ యొక్క జీవితంలో మీ పరిస్థితులు మొట్టమొదటి లగ్నం ఎలా ఉందని బట్టి మీరేంటి అని తెలుసుకోవచ్చు. ఇక రెండోది, మీరు ఎంత సంపాదిస్తారు, ఎలా సంపాదిస్తారు అనేది తెలుసుకోవాలంటే జాతకంలో ద్వితీయ భావం, దీన్నే ధనభావం అంటారు. దీనికి అధిపతి ఎవరు? గురుడు అనమాట. అంచేత మీ జీవితంలో ధన ధనస్థానం బాగున్నా, గురుడు యొక్క అనుకూలత ఉన్నా కూడా అది దేనికి దేనికంటే కనుక సంపదకి, కుటుంబానికి, మాట్లాడడానికి, అలాగే చిన్నప్పుడు చదువుకునేటటువంటి విద్య, ఆర్థిక పరిస్థితి, మీ ఆస్తిపాస్తులు, అలాగే కుటుంబంతో ఉండే రిలేషన్లు, అనుబంధ బాంధవ్యాలు, ఇవన్నీ కూడా మనకి ద్వితీయ భావం అంటే ధనభావం బాగా తెలియజేస్తుంది. అంటే మీ జాతకంలో కనుక ద్వితీయ భావం బాగుంటే, ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు బలంగా ఉంటే మీ జీవితంలో ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా అనుకూలం ఉంటుంది. లేదా మీకు జీవితంలో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నా, కుటుంబంతో రిలేషన్ సరిగ్గా లేకపోయినా, లేదా మీరు ఎదగలేకపోయినా, లేదా చిన్నప్పుడు సరి చదువు చదువు సరిగ్గా రాక, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో పిల్లాడున్నాడు, ఏమన్నా మా అబ్బాయి అండి సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు సరిగ్గా చదవట్లేదండి, టెన్త్ క్లాస్ చదువుతున్నాడండి సరిగ్గా చదవట్లేదండి అంటే దేన్ని చూడాలి? ద్వితీయ భావాన్ని చూడాలన్నమాట. ద్వితీయ భావంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఆధారం చేసుకుని వాడు చిన్నప్పుడు బాగా చదువుతాడా లేదా అనే విషయం తెలుసుకోవచ్చు. ఇక తృతీయ భావం అంటే లగ్నాత్తు తృతీయ భావం అనేటటువంటిది సోదర భావం. దీనికి అధిపతి ఎవడు? కుజుడు అవుతాడు. ఇది దేన్ని తెలియజేస్తుంది మన జీవితంలో అంటే కనుక ముఖ్యమైనటువంటిది మన తోబుట్టువులు అంటే మన అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ వీళ్ళు ఉంటారా అసలు ఉండరా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఏమండి మాకు రెండో పిల్లాడు పుడతాడా అండి అని అడిగారు అనుకుందండి. అంటే దాన్ని బట్టి వాడి జాతకంలో తృతీయ స్థానం సోదర స్థానం అంటే మొట్టమొదటి సంతానం పుట్టేశాడు, వాడి స్థానానికి తృతీయ స్థానం అలా చూస్తాం. అంటే ఆ స్థానం బాగుందనుకోండి, వాడికి అక్క చెల్లి పుడుతుందా లేకపోతే తమ్ముడు పుడతాడా అనేది చెప్పచ్చు, లేదా అసలు పుట్టరా అనేది చెప్పచ్చు. అంచేత తోబుట్టులకు సంబంధించినటువంటి స్థానం స్థానం తృతీయ స్థానం. అవి ఇంకా వేటి వేటికి సూచిస్తుంది తృతీయ స్థానం అంటే కమ్యూనికేషన్, అంటే అవతల వాళ్ళతో మనం ఎలా బిహేవ్ చేస్తాము, లేదా మనతోటి ఎంతమంది స్నేహితులు ఉంటారు, ఇవన్నీ. అలాగే మన స్నేహితుల గురించి, అలాగే మనకి ప్రయాణాలంటే ఇష్టమా, ప్రయాణాలు లాభిస్తాయా లేదా, ప్రయాణం చేయడం వల్ల వచ్చి కలిసి వస్తున్నా కొంచెం మార్కెటింగ్ ఉద్యోగాలు ఉంటాయి, దాని ప్రయాణానికి రిలేటెడ్గా ఉండే ఉద్యోగం అది లాభిస్తుందా లేదా, ఇలాంటివన్నీ దేనివల్ల తెలుసుకుంటాం? తృతీయ భావం బాగుంటే మనం తెలుసుకుంటాం.
అలాగే సోదర సోదరీమణులతో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అంటే పెద్ద అయిన తర్వాత గొడవలు పడతారా, ఆస్తి వివాదాలు వస్తాయా, అన్నదమ్ములతో ఆస్తి వివాదాలు వస్తాయా, ఒకవేళ వచ్చాయి అనుకోండి పరిష్కారం అవుతాయా లేదా అనే విషయం సో జాతకంలో తృతీయ భావాన్ని చూసి మనం చెప్పచ్చు అనమాట. ఇక జాతకంలో చతుర్థ భావం అంటే నాలుగవ స్థానం ఎవరిది అంటే కనుక మాతృభావం అంటారు దీన్నే. దీనికి అధిపతి ఎవరు? చంద్రుడు అవుతాడు. అంచేత ఇవి దేన్ని సూచిస్తాయి మన జాతకంలో మన జీవితంలో ఉంటే సమస్యలు అంటే కనుక అసలు తల్లితో రిలేషన్ ఎలా ఉంటుంది చూడండి. కొంతమందికి పిల్లాడు పుట్టిన వెంటనే తల్లి చనిపోతుంది, లేదా తల్లి ఉంటుంది కానీ హాస్టల్లో వేసేస్తారు వీడిని. తల్లి యొక్క ఆదర ఆదరాభావాలన్నీ కూడా దక్కవు, తల్లి యొక్క ఆదరణ దక్కదు. ఇలా అనేక కారణాలు, ఒక కారణం కాదు. తల్లితో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, అంతెందుకు తల్లికి సంబంధించిన ఆస్తి వస్తుందా లేదా, లేదా తల్లికి సంబంధించినటువంటి వాళ్ళతో రిలేషన్ తోటి ఎదరితో వివాహం అవుతుందా లేదా, ఇలాంటివన్నీ కూడా చతుర్థ భావాన్ని చూసి చెప్పచ్చు అనమాట. గృహం, ఆస్తి ఇవన్నీ కూడా దానికి సంబంధించిన విషయాలు తెలియజేస్తాయి. అలాగే మీరు నివసించేటటువంటి స్థలం గురించి కూడా మనకు చతుర్థ భావం. అలాగే మీ మానసిక ప్రశాంతత కలుగుతుందా లేదా, మీకు మనసు ప్రశాంతంగా ఉంటుందా లేదా, లేకపోతే గందరగోళంగా ఉంటుందా లేదా, ఇలాంటివన్నీ కూడా మనకు చతుర్థ భావాన్ని చూసి మనం చెప్పచ్చు జాతకంలో. ఇక పంచమ స్థానం చాలా ముఖ్యమైన స్థానం జాతకంలో. ఇది దేన్ని తెలియజేస్తుంది? పంచమ స్థానం అంటే కనుక మనకి పంచమ స్థానాధిపతి గురుడు అవుతాడు. ఇది సంతాన భావం అని కూడా అంటారు. అంటే ఇది దేనికి తెలియజేస్తుంటే మీ పిల్లలు, అసలు మీకు పిల్లలు పుడతారా లేదా, చాలామందికి పిల్లలు పుట్టరు, అప్పుడు పంచమ స్థానాన్ని చూడాలి. లేదా పిల్లలు బాగా చదువుకోరు, అప్పుడు పంచమ స్థానాన్ని చూడాలి. ఇవన్నీ దేనికి తెలియజేస్తుందంటే కనుక పిల్లలు, విద్య, అలాగే మీకు వచ్చేటటువంటి చదువు కూడా, మీరు బాగా చదువుతారా లేదా, ఉన్నత విద్యలు చదువుతారా లేదా అనే విషయం కూడా పంచమ స్థానాన్ని బట్టి. అలాగే ప్రేమ పెళ్ళిళ్ళు అవుతాయా అని కొంతమంది అడుగుతారు, దాని కూడా పంచమ స్థానమే. అలాగే సృజనాత్మకత అంటారు చూసారా. సృజనాత్మకత అంటే ఏమిటి అంటే కనుక ఒక మనిషికి మంచి పెయింట్ వేయగలుగుతాడు, లేకపోతే మంచి ఆర్టిస్ట్ అవుతాడు, మంచి పాటలు పాడగలుగుతాడు, నృత్యం చేయగలుగుతాడు, ఏదైనా ఒక అద్భుతమైన కళలయందు నైపుణ్యం కలుగుతుంది. ఇవన్నీ దేనివల్ల? పంచమస్థానం. అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి, ఇవన్నీ పంచమస్థానం. ఎవడూ చేయలేని పని వీడు చేస్తాడు, అది పంచమస్థానం. అంచేత మీ జీవితంలో ఇలాంటి అనుమానాలు ఉన్నాయనుకోండి, పంచమ స్థానాన్ని చూడాలి. అలాగే వినోదం, అవతలవాడు సంతోషంగా అంటే చాక చాతుర్యంగా ఉంటాడా, కామెడీగా ఉంటాడా, లేకపోతే సీరియస్గా ఉంటాడా, ఇలాంటివన్నీ కూడా పంచమస్థానాన్ని. అలాగే మీకు మీ పిల్లలతో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, వాడు మీకు అక్కడికి వస్తాడా, లేదా ఏదో విదేశాలు పోయి మిమ్మల్ని చూడకుండా ఉంటాడా, లేదా ఇక్కడే ఉన్నా కూడా మిమ్మల్ని బయటకు పొమ్మంటాడా, లేకపోతే మిమ్మల్ని చూస్తాడా లేదా, ఇలాంటివన్నీ కూడా అంటే పిల్లలకి మీకు మధ్య అనుబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయనే విషయం కూడా మనకు పంచమ స్థానం తెలియజేస్తుంది. ఇక జాతకంలో షష్టమ స్థానం అంటే ఆరవ స్థానం, దీన్నే శత్రుభావము అని అంటారు. దీనికి అధిపతి ఎవరు? కుజుడు అవుతాడు. దీనివల్ల మనం ఏమి తెలుసుకోవచ్చు అంటే కనుక మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది ఫస్ట్? ఏమంటే వీడికి అనారోగ్యాలు వస్తాయా, లేకపోతే ఏదైనా రోగం వచ్చేసింది అనుకోండి, ఆ రోగం తగ్గుతుందా లేదా అంటే జాతకంలో షష్టమ స్థానాన్ని చూడాలి. అలాగే శత్రువులు ముఖ్యంగా సడన్గా కోర్టులో కేసులు పడుతుంటాయి, లేకపోతే ఏదో తప్పు చేసి కోర్టులో ఇరుక్కుంటుంటారు, లేకపోతే ఎవడో ఒకడు మీ మీద కావాలని నిందవేసి మిమ్మల్ని కోర్టుకి ఈడుస్తాడు, లేకపోతే శత్రుత్వం బాగా పెరిగిపోతుంది. అసలు ఈ శత్రుత్వం ఎందుకు కలిగింది, ఎప్పుడు కలుగుతుంది, అది ఎలా పోతుంది అనే విషయం తెలుసుకోవాలంటే జాతకంలో షష్టమ స్థానాన్ని చూడాలి. అలాగే అప్పులు, రుణానికి కారకుడు కూడా. అంచేత మీరు అప్పులు చేస్తారా చేయరా, చేస్తే ఎప్పుడు తీరుస్తారు, ఎలా తీరతాయి, ఇవన్నీ కూడా మనకి షష్టమ స్థానం తెలియజేస్తుంది. అలాగే మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది, మీకు రాబోయే అడ్డంకులు ఎలాంటివి, మీరు చేసే నిత్యకృత్యాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి షష్టమ స్థానం తెలియజేస్తుంది. అలాగే చాలా ముఖ్యమైన స్థానం సప్తమ స్థానం, ఏడవ స్థానం అంటారు. జాతకరీత్యా లగ్నాత్తు ఏడవ స్థానాన్ని సప్తమ స్థానం అంటారు. దీన్నే కళత్రభావము అని అంటారు. దీనికి అధిపతి ఎవరు? శుక్రుడు అవుతాడు. ఇది అనుకూలంగా ఉంది అనుకోండి, మీకు చక్కని వివాహము, అలాగే చక్కని వ్యాపారాలు, చక్కని ఇతరులతో సంబంధ బాంధవ్యాలు, ఆకర్షణ, మీ జీవిత భాగస్వామితో బాగా కలిసి వచ్చే అవకాశాలు, పెళ్ళయిన తర్వాత యోగించరాలు, మంచి అందమైన వివాహం, మంచి అందమైన వ్యవస్థ రావడం, ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి. అదే ఈ సప్తమ భావం బాగోలేదే అనుకోండి, మీరు ఏం చేసినా నష్టపోతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య మైత్రి ఉండదు, అందమైన భార్య రాదు, జీవిత భాగస్వామితో గొడవలు ఉంటాయి, మనశ్శాంతి ఉండదు, రెండో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, అయినా సరే సుఖం ఉంటూ ఉండదు. అలాగే స్త్రీపరమైన సుఖాన్ని పొందకుండా ఉంటారు. కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వకుండా కూడా ఉంటూ ఉంటాయి. ఇవన్నిటికీ కారణం సప్తమ స్థానం. అంటే ఏమండి మా అబ్బాయి పెళ్ళి అవ్వట్లేదండి అంటూ ఉంటారు. అప్పుడు ఏం చూడాలి? సప్తమ స్థానం బాగుందా లేదా వీడికి, ఇవన్నీ చూడాలన్నమాట. అలాగే ఇంకా జాతకరీత్యా అష్టమ అష్టమ స్థానం లేదా దీన్నే అష్టమ భావం అని కూడా అంటారు. దీన్నే ఆయుర్భావం అని పేరు. దీనికి కారకత్వం ఎవరు? శని అవుతాడు. అంచేత మీ జాతకంలో కనుక ఈ అష్టమ స్థానం బాగుంది అనుకోండి, మీరు చక్కని ఆయుష్మంతులు అవుతారు, అనేక రకాల రహస్యాలు తెలుసుకుంటారు, ఆకస్మికంగా అన్నీ మీకు లాభిస్తూ ఉంటాయి, సడన్గా వచ్చేటటువంటి లక్కీలన్నీ కూడా వస్తూ ఉంటాయి. జీవితంలో ఎటువంటి సాహసమైనా సరే చేయగలుగుతారు, ఎదుర్కోగలుగుతారు, ఉన్నతమైన గొప్ప విషయాలు తెలుసుకోగలుగుతారు. అదే మీకు ఈ అష్టమ స్థానం బాగోలేదే అనుకోండి, మీకు చాలా తొందరగా మరణం వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, కొంతమందికి ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి యాక్సిడెంట్లు అయిపోతుంటారు, క్యాన్సర్లు వచ్చిపోతూ ఉంటారు, హార్ట్ ఫెయిల్ అయిపోతుంటారు. ఈ కారణం ఏమిటి? చిన్నపిల్లలే చాలామంది చనిపోతూ ఉంటారు హార్టిజం వచ్చి. కారణం ఏమిటి? వాళ్ళకి అష్టమ భావం బాగోలేదన్నమాట. అంచేత అష్టమ భావం బాగోలేకపోతే అలాంటి విషయాలను తెలుసుకోవచ్చు. అలాగే మీ రహస్యాల బట్టబయలు, బ్లాక్మెయిల్ జరిగాయి అనుకోండి, ఎవరికో బ్లాక్మెయిల్ చేస్తుంటారు కొంతమంది. ఈ బ్లాక్మెయిల్ కారణం ఏమిటి? అష్టమ స్థానం. అలాగే ఆకస్మికపరమైనటువంటి ప్రమాదాలు, సడన్గా యాక్సిడెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా. అలాగే జీవితంలో ఇంకా ఇంకా ఎదురు ఎదలేమనేటటువంటి సమస్యలు, తట్టుకోలేని సమస్యలు వచ్చాయంటే మీకు అష్టమ భావం బాగోలేదని అర్థం. ఇక జాతకంలో నవమ భావం, దీన్నే పితృభావం అని కూడా అంటారు, తొమ్మిదో స్థానాన్ని. దీనికి కారకత్వం ఎవరు? రవి అవుతాడు. ఇది దేని తెలియజేస్తుంది అంటే కనుక, ఇది కనుక అనుకూలంగా ఉందనుకోండి భావం, మీకు మీకు తండ్రికి మధ్య రిలేషన్ చాలా బాగుంటుంది. కొంతమంది చూడండి, తల్లిదండ్రులు తండ్రి కొడుకులు అన్న మామూలుగా స్నేహితుల్లా ఉంటారు, కానీ కొన్ని చోట్ల బద్ధశత్రువులా ఉంటూ ఉంటారు. తండ్రి మాట కొడుకు వినడు, కొడుకు మాట తండ్రి వినడు, కలిసే ఉంటారు కానీ మనశ్శాంతిగా ఉండరు. వీటన్నిటికీ కారకత్వం ఏమిటి? నవమభావం బాగోపోతే అలా అవుతుంది. నవమభావం బాగుందనుకోండి, తొమ్మిదో స్థానం, తండ్రితో రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. అలాగే మంచి గురువు లభిస్తాడా లేదా, గురువు వల్ల వీడికి లాభం ఉందా లేదా, మంత్రసిద్ధి పొందుతాడా లేదా, లేదా ఏదైనా మంత్రాల పట్ల కానీ, తత్వశాస్త్రం పట్ల కానీ, లేదా దానికి సంబంధించి రిలేటెడ్గా ఉండేటటువంటి వైదిక పరమైన ఆధ్యాత్మిక పరమైనటువంటి మంత్రశాస్త్రం పట్ల కానీ, పూజలు పునస్కారాలు వీటి పట్ల కానీ ఏదైనా వీడికి అనుకూలత ఉందా? కొంతమంది చూడండి, గంట సేపు పూజ చేసేస్తారు ఇంట్లో, ఎన్నో మంత్రాలు అవి చదివేస్తూ ఉంటారు, లేకపోతే ఏవేవో శ్లోకాలు పారాయణ చేసేస్తూ ఉంటారు. వాడు ఖచ్చితంగా తొమ్మిదో స్థానంలో మంచి బలంగా ఉందన్నమాట, గురుడు బలంగా ఉన్నాడు అనమాట, లేదా రవి బలంగా ఉన్నాడు అనమాట అని అర్థం చేసుకోవాలి. ఒకడికి అసలు మంత్రాలు పూజలు అంటే కెట్టవు, నాస్తికుడు అయిపోతాడు. లేకపోతే కనుక వాడు గుడికి రాడు, అసలు ఏ పూజ చేయడు, దండమే పెట్టడు వాడు, పెద్దలకి గౌరవం ఇవ్వడం అంటే వాడికి తొమ్మిదో భావం బాగోలేదన్నమాట. ఈ రకంగా అర్థం చేసుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు కూడా కారకత్వం, అంటే విదేశాలు వెళ్ళడానికి కూడా కారకత్వం నవమ భావం. అంటే మీరు విదేశాలు వెళ్తారా లేదా అనేది నవమ భావం చూడాలి, వ్యయభావం కూడా చూడాలి. నవభావం నవమ భావం చాలా ముఖ్యం అనమాట. తర్వాత వృత్తి భావం పదో స్థానం <clears throat> చాలా ముఖ్యమైనటువంటి స్థానం ఇది కూడా. దీనికి కారకత్వం ఎవరు? శని అవుతాడు. ఇది బాగుందనుకోండి, వృత్తి భావం పదో భావం బాగుందనుకోండి, మీకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అంటే కనుక <clears throat> మీరు చేసే వృత్తి అది మాలాంటి వాళ్ళం పురోహిత్యం అవ్వచ్చు, కమ్మరి వాళ్ళు కమ్మరి పని అవ్వచ్చు, కుమ్మరి వాళ్ళు కుమ్మరి పని అవ్వచ్చు, బంగారం పని చేసే వాళ్ళు అవ్వచ్చు, కుల వృత్తులు ఏదైనా సరే మీకు యోగిస్తాయా లేదా, అది చెయ్యొచ్చా లేదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఎవరో ఉన్నారండి, వాళ్ళ నాన్నగారు డాక్యుమెంట్ రైటరు, కొడుకు అది చెయ్యొచ్చా లేదా అంటే మనం పదవ స్థానాన్ని చూడాలి. ఇలాగే ఏంటంటే వాళ్ళ నాన్నగారు కిరాణా వ్యాపారం, వీడు ఆ వృత్తిని చేపట్టచ్చా లేదా. ఇలాగ ప్రతి దానికి కూడా తదుపరి చేసేటువంటి వృత్తులు సూచించేటటువంటిది ద దశమ స్థానం లేదా వృత్తి స్థానం. అలాగే సమాజంలో మీకు ఎటువంటి గుర్తింపు ఉంటుందో తెలియజేస్తుంది. మీ కెరీర్ ఎలా ఉంటుంది అంటే మీరు ఉద్యోగం చేస్తారా, వ్యాపారం చేస్తారా, లేకపోతే ఏదైనా వ్యవహారం నడుపుతారా, లేకపోతే బ్రోకరేజ్ చేస్తారా, లేకపోతే ఏదైతే అవ్వచ్చు, మీరు ఎలా డబ్బులు సంపాదిస్తారు, ఎలా సెటిల్ అవుతారు మీరు అనే విషయాలన్నీ కూడా మీకు దశమ స్థానం తెలియజేస్తుంది. అంటే మీరు ఏ మీరు ఎందులో స్థిరపడతారు అనేటటువంటిది. ఇక తర్వాత జాతకంలో లాభస్థానం అంటారు, దీన్నే పదకొండవ స్థానం అంటారు.
దీనికి కారకత్వం ఎవరు? శని రాహులు కారకత్వం. ఇది మీ జీవితంలో వచ్చేటటువంటి లాభాలు. ముఖ్యంగా ఏకాదశ స్థానం అంటారు దీన్నే, చాలా ముఖ్యమైనటువంటి స్థానం జాతకంలో. అందుకనే మనకి మంత్రాలు చదివేటప్పుడు కూడా ఏకాదశ స్థాన ఫలదా సుప్రీత సుముహూర్త వరదా భవంతు అని ఉంటుంది. అంటే జాతకంలో పదకొండో స్థానంలో అన్ని శుభగ్రహాలు ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో అలాంటి లాభం కలగాలి అని. పదకొండో స్థానంలో కనుక శుభగ్రహాలు ఉంటే వాడి మించిన అదృష్టవంతుడు లేడు అని. అయితే దీనివల్ల ఏం కోరితే అది నెరవేరుతుంటుంది. పదకొండో స్థానం బాగుందంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఎవడో ఉన్నాడు, సడన్గా వస్తాడు పైకి వచ్చి నేను ఎమ్మెల్యే అయిపోవాలనుకుంటాడు, ప్రయత్నం చేస్తాడు, ఎవరికి రాని పదవి వాడికి వచ్చేస్తుంది. అదే నేను పలానా వ్యాపారం పెట్టి తొందరగా సక్సెస్ అయిపోవాలనుకుంటాడు, టక్ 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 అని పైకి వెళ్ళిపోతుంటాడు. ఇలాగేమిటంటే కొంతమంది మన ఎగ్జాంపుల్గా కూడా తీసుకోవచ్చు, కానీ వాళ్ళ పేర్లు చెప్తే మనం బాగుండదు. ఇలాగేమిటంటే తక్కువ సమయంలో వాడు అనుకున్నది సాధించాడు అంటే కనుక దానికి వాడికి ఏకాదశ స్థానం బాగుంది అనమాట. వాడు ఏవో ఆశలు పడతాడు, ఆశలు వెంటనే నెరవేరుతుంటాయి. పలా కారు కొనుక్కోవాలని కూడా కొనేసుకోగలుగుతాడు, పలానా అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటే పెళ్లి చేసుకోగలుగుతాడు. ఇలాగేంటంటే వాడు కోరుకున్నదల్లా జరుగుతోంది అంటే వాడికి ఏకాదశ స్థానం బాగుంది. వాడు ఏం కోరుకుంటే అది అవ్వటం లేదు, అన్నిట్లోనూ ఫెయిల్యూరే. ఏది కోరుకుంటే అది వెనక్కి వెళ్ళిపోతుంది. చూడండి చాలామంది, నేను నాకు చాలా దురదృష్టవంతుని గురుగారు, నేను ఏది అనుకుంటే అదే అవదండి, నాకు అన్ని అవకాశాలు వచ్చినట్టు వచ్చిపోతున్నాయని అంటుంటాడు. వాడు అలా అన్నాడంటే అప్పుడు మేము ఏం చేస్తాం, ఏకాదశ స్థానం వీడికి ఎలా ఉంది అనే విషయం చూస్తాం అనమాట. ఇలాగ అలాగే జాతకంలో వ్యయస్థానం అంటే పన్నెండవ స్థానం, దీన్ని మోక్ష స్థానము అంటారు. దీనికి కారకత్వం ఎవరు అంటే కనుక కేతువు దీనికి కారక కారకుడు అవుతాడు. అంటే ఈ ఈ స్థానం ద్వారా మనం ఒక మనిషి యొక్క విషయాలు ఎలా తెలుసుకోవచ్చు అంటే కనుక వాడు ఎలా ఖర్చు పెడతాడు, వాడి దగ్గర డబ్బు నిలబడుతుందా లేదా, వాడికి ఎటువంటి నష్టాలు వస్తాయి వాడి జీవితంలో, ఎందులోకి వెళితే నష్టాలు వస్తాయి, విదేశీ ప్రయత్నాలు చేయగలడా లేదా, విదేశాలు స్థిరపడగలడా లేదా, ఇలాగే వాడి ఆధ్యాత్మికత ఏంటి, వా వాడి శత్రువుల యొక్క రహస్యాలు ఏంటి, అలాగే వాడికి అంతర్గత శత్రువులు ఎవరుంటారు, చాలా ముఖ్యం అది. ఎందుకంటే చాలామంది కూడా ఉండేవాళ్ళు వెన్నుపోట్లు పొడుస్తుంటారు. అలాంటి వాడు ఎవడైనా వీడికి ఉన్నాడా, వాడి వల్ల ఎవరికైనా నష్టం వస్తుందా, ఇలా ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి ఈ యొక్క వ్యయస్థానం అంటే పన్నెండో భావాన్ని చూసి మనం తెలియజేసుకోవచ్చు. ఇలాగేమిటంటే మన జాతకంలో ముఖ్యంగా ఏ ఏ గ్రహ కారకత్వాలు, ఏ ఏ లగ్న, ఏ ఏ భావాలు ఎలా ఉంటే మన జీవితంలో మారుతుంది అనే విషయం చాలా సులువుగా తెలుసుకోవచ్చు. అయితే సాధారణంగా మీకు కూడా మీ జీవితంలో ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక, ఎటువంటి జాతక సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా ఒకసారి జాతకం మనం చూసినట్లయితే కనుక ఏ ఏ స్థానంలో ఏ ఏ భావాలలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో, శత్రువులతో ఉన్నారో మిత్రులతో ఉన్నారో మళ్ళీ తెలుసుకుంటే కనుక మీ యొక్క భవిష్యత్తు, మీ జీవితం ఎలా ఉంటుంది, మీకు రాబోయే సమస్యలు ఏంటి, లేదా వచ్చిన సమస్యలు ఎలా పరిష్కారం చేసుకోవాలో తెలుసుకోవచ్చు. కాబట్టి ఇంకా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇంకా డీప్గా పరిశీలన చేసి మీకు ఇలాంటి సమస్యలు ఏమైనా ఇబ్బంది పడుతుంటే వాడికి ఏదైనా పరిహారాలు చేయించడం కానీ చెప్పడం కానీ చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే మీకు ఏదైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మేము తయారు చేసి డీటీపీ చేయించి మీకు పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి పూర్తి పూర్తి జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే జాతకం తెలుసుకోవాలన్నా పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ రాబోయేటటువంటి వీడియో మళ్ళీ ఇంకా గొప్ప గొప్ప అద్భుతమైనటువంటి జాతక విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ స్వస్తి.